మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి.
Hi friends, welcome to IndurTech World. So friends, రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టింది. సో అందులో భాగంగా ఆ బడ్జెట్లో రైల్వేస్కి రెండున్నర లక్షల కోట్లకు పైగా నిధులు కేటాయించింది. అందులో మన దక్షిణ మధ్య రైల్వేకి దాదాపుగా పద్నాలుగు వేల కోట్లను కేటాయించింది. మరి మన నిజామాబాద్కి ఎన్ని నిధులు వచ్చాయి, కొత్త రైల్వే ప్రాజెక్ట్స్ కానీ డబ్లింగ్ ప్రాజెక్ట్ కానీ వీటికి ఏమైనా నిధులు ఇచ్చారా లేదా, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. సో ముందుగా మనందరం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి Nizamabad doubling ప్రాజెక్ట్కి ఎట్టకేలకు ఈ బడ్జెట్లో చాలా పెద్ద మొత్తంలో నిధులు కేటాయించడం జరిగింది. Akola to Dhone via Purna, Mudkhed, Nizamabad, Secunderabad, Mahabubnagar ఈ రైల్వే లైన్ యొక్క డబ్లింగ్ ప్రాజెక్ట్కి దాదాపు ఈ బడ్జెట్లో రెండు వందల ఇరవై కోట్లను కేటాయించారు. చాలా మంచి విషయం అని చెప్పాలి, చాలా మంచి అలొకేషన్స్ అని చెప్పాలి. ఎందుకంటే ఇది vote on account budget, full fledged budget కాదు. ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ అనేది మనకు ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కొత్త గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళు ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా బడ్జెట్ అనేది ప్రవేశపెడతారు. సో అందులో మనం ఎక్కువగా ఈ అలొకేషన్స్ కానీ ఫండ్స్ కానీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తాం. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మనము అంతగా ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు. బట్ ఈ బడ్జెట్లోనే మనకు రెండు వందల ఇరవై కోట్లు కేటాయించారంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వచ్చే రాబోయే బడ్జెట్లో మనం ఇంకెక్కువ నిధులు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది మన డబ్లింగ్ ప్రాజెక్ట్కి రెండు వందల ఇరవై కోట్లు కేటాయించడం. సో అలాగే సెకండ్ విషయానికి వస్తే ఇది కూడా డబ్లింగ్కి సంబంధించే. సో మనకు పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ ఉంది కదా, ఈ రైల్వే లైన్ యొక్క డబ్లింగ్ చేయాలని చెప్పి గతంలోనే రైల్వే శాఖ అనుమతి ఇచ్చింది, ఆమోదం తెలిపింది ఈ రైల్వే లైన్ని డబ్లింగ్ చేయాలని. సో దాంట్లో భాగంగా ఈ పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ డబ్లింగ్ సంబంధించినటువంటి ఫైనల్ లొకేషన్ సర్వే కొరకు ఈ బడ్జెట్లో దాదాపు నలభై లక్షలు కేటాయించారు. ఇది ఇంకో మంచి విషయం అని చెప్పాలి. మనకు అటు సికింద్రాబాద్ నిజామాబాద్ ఆ లైన్కి నలభై దాదాపు రెండు వందల ఇరవై కోట్లు కేటాయించారు. అలాగే పెద్దపల్లి నిజామాబాద్ ఈ రైల్వే లైన్ యొక్క డబ్లింగ్ సర్వే కోసం నలభై లక్షలు కేటాయించారు.
చాలా మంచి విషయం అని చెప్పాలి. రెండు డబ్లింగ్స్ కంప్లీట్ అయిపోతే చాలా బిజియెస్ట్ రూట్ అయిపోతుంది మనది నిజామాబాద్ రైల్వే స్టేషన్. చాలా రద్దీ, ఇప్పటికే చాలా రద్దీగా ఉంటుంది. ఇప్పటికే ప్లాట్ఫామ్స్ ఖాళీగా ఉండట్లేదు. ఈ డబ్లింగ్స్ కూడా కంప్లీట్ అయిపోతే ఇంకా పెద్ద స్టేషన్ అయిపోద్ది మన నిజామాబాద్. సో త్వరగా ఇవన్నీ కంప్లీట్ అవ్వాలని కోరుకుందాం. సో మీకు డౌట్ రావచ్చు, పెద్దపల్లి నిజామాబాద్ కొత్త రైల్వే లైన్ కదా, దాన్ని ఇప్పుడే డబ్లింగ్కి ఎలా అసలు ఎలా అనుమతిచ్చారని చెప్పి. యాక్చువల్గా చెప్పాలంటే పెద్దపల్లి నిజామాబాద్ రైల్వే లైన్ అనేది గూడ్స్ రైళ్ళు చాలా నడుస్తుంటాయి ఆ రూట్లో. అది కం ఆ పెద్దపల్లి నిజామాబాద్ కంప్లీట్ అయిన తర్వాత మన నిజామాబాద్లో కూడా ప్లాట్ఫామ్స్ ఖాళీ లేకుండా అయిపోయాయి గూడ్స్ రైళ్ళ వల్ల. ఇన్ ఈ థర్డ్ నెంబర్ ప్లాట్ఫామ్ అయితే మొత్తం పూర్తిగా గూడ్స్ రైళ్ళ కోసమే కేటాయించాల్సి వచ్చింది. దానివల్లే మనకు ఈ రాయలసీమ రైలుని కూడా బోధన్ వరకు తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు వాషింగ్ అదంతా చేసుకొని క్లీన్ అంతా చేసుకొని తీసుకొస్తున్నారు. సో చాలా రద్దీ పెరిగిపోయింది పెద్దపల్లి నిజామాబాద్ రూట్ వల్ల నిజామాబాద్లో కూడా. సో గూడ్స్ ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి సో దాన్ని డబ్లింగ్ చేయాలని అయితే రైల్వే శాఖ నిర్ణయించింది. సో అందులో భాగంగా ఆ సర్వే కోసం నలభై లక్షలు ఈ బడ్జెట్లో కేటాయించింది. సో చాలా మంచి విషయం అని చెప్పాలి. ఇక ఇంకో విషయానికి వస్తే డిచ్పల్లి నిజామాబాద్ మధ్యలో రెండు లేన్ల ఆర్ఓబి నిర్మాణం కోసం ఈ బడ్జెట్లో దాదాపు ఆరు కోట్లు కేటాయించారు. ఇది railway gate number one ninety three వద్ద ఒక two lane R O B cum subway నిర్మాణానికి ఆరు కోట్లు కేటాయిస్తున్నట్టయితే బడ్జెట్లో మెన్షన్ చేశారు. ఇక కొత్త రైల్వే లైన్స్ విషయానికి వస్తే నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్, ఈ కొత్త రైల్వే లైన్ యొక్క నిర్మాణానికి సంబంధించినటువంటి ఫైనల్ లొకేషన్ సర్వే కోసం ఈ బడ్జెట్లో దాదాపు నలభై లక్షలు కేటాయించారు. అలాగే ఇదే రైల్వే లైన్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ కమ్ ట్రాఫిక్ సర్వే కోసం ఈ బడ్జెట్లో దాదాపు పదిహేను లక్షలు కేటాయించారు. అంటే ఈ నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్ ఈ కొత్త రైల్వే లైన్కు సంబంధించినటువంటి కేవలం సర్వే కోసమే దాదాపు యాభై ఐదు లక్షలు అయితే కేటాయించారు ఈ బడ్జెట్లో. సో చాలా మంచి విషయం అని చెప్పాలి. సో లాస్ట్ రీసెంట్గానే అనుకుంటా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఏమో మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ప్రకటించారు, ఈ రైల్వే లైన్స్ కోసం మేము అనుమతిస్తున్నాం, సర్వే కోసం వీటిని మేము వీటికి వీటికి ప్రియారిటీ ఇస్తున్నాం, స్టేట్ గవర్నమెంట్ మాకు సపోర్ట్ ఇస్తే డెఫినెట్గా వీటికి మేము నిధులు మంజూరు చేస్తామైతే చెప్పడం జరిగింది. So last time T R S government ఉంది, వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఉన్న విభేదాల వల్ల వాళ్ళు సరిగ్గా నిధులు కూడా కేటాయించలేదు. బట్ ఈ గవర్నమెంట్, కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి వీళ్ళైనా కొంచెం ఇనిషియేటివ్ తీసుకొని ఈ ఈ రైల్వే లైన్స్కి నిధులు కేటాయిస్తే బాగుంటుంది. సో చాలామంది ఏమనుకుంటారంటే ఈ నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్ ఈ రైల్వే లైన్ని armoor Adilabad railway line అనుకుంటారు. బట్ ఇది ఇది ఈ రైల్వే లైన్ ఆ రైల్వే లైన్ ఒకటి కాదు. బట్ ఇది ఈ రైల్వే లైన్ ఏంటంటే ఇది ఆర్మూర్కి సంబంధం లేకుండా డైరెక్ట్గా నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్ మీదుగా ప్రతిపాదించినటువంటి కొత్త రైల్వే లైన్ ఇది. సో ఇది దీనికి armoor Adilabad రైల్వే లైన్కి సంబంధం లేదు, ఇది సపరేట్ అనమాట. ఇది కొత్త రైల్వే లైన్ ఇది. అంటే వీళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుంటే రైల్వే శాఖ చాలా రూట్ పరిశీలిస్తుంటుంది. సో ఏది వాళ్ళకి ఫీజిబిలిటీ ఉంటుంది, ఏది వాళ్ళకి మంచిగా ఇన్కమ్ వచ్చేలాగా ఉంటుంది అని అన్నీ ఆలోచించుకొని వాటికి నిధులు కేటాయిస్తుంటారు, వాటిని మంజూరు చేస్తుంటారు రైల్వే ఆ రైల్వే లైన్ అని. సో అందులో భాగంగా ఆర్మూర్ టు ఆదిలాబాద్ ఒకటి వాళ్ళు వాళ్ళ దృష్టిలో ఉంది, ప్రజల నుంచి కూడా డిమాండ్ ఉంది. సో అది షెల్వ్ అవుతూ వస్తూ అలా హోల్డ్ అవుతూ వస్తునేసరికి నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్ అనేది కొత్త రూట్ వీళ్ళు రైల్వే శాఖ ఆలోచన చేస్తుంది. బట్ చూడాలి ఏమవుతుందో. కుదిరితే నేను ఈ రెండు లైన్లకు సం రైల్వే లైన్కి సంబంధించినటువంటి సపరేట్ వీడియో చేస్తాను ఫ్యూచర్లో. వీడియోస్ చేయాలనుకుంటున్నాను కానీ కుదరట్లేదు. సో టైం కలిసి వస్తే డెఫినెట్గా ఈ వీడియోకి సం ఈ రైల్వే లైన్కి సంబంధించి armoor Adilabad కానీ ఈ నిజామాబాద్ టు ఆదిలాబాద్ ఈ రెండు రైల్వే లైన్కి సంబంధించి ఒక సపరేట్ వీడియో చేస్తాను నేను. ఇక ఇంకొక రైల్వే లైన్ విషయానికి వస్తే బోధన్ టు బీదర్ వయా బాన్సువాడ. ఈ కొత్త రైల్వే లైన్ దాదాపు ఎనభై తొంభై ఏళ్ళ నుంచి కేవలం పేపర్ల మీద సర్వేల రూపంలోనే మాత్రమే ఉంది. దానికి బడ్జెట్లో ఈ Bodhan Bidar via Banswada railway line యొక్క ఫైనల్ లొకేషన్ సర్వే కోసం నాలుగున్నర లక్షలు కేటాయించారు. సో గతంతో పోలిస్తే చాలా మంచి అలొకేషన్స్ అని చెప్పాలి. ఎందుకంటే గతంలో వెయ్యి రూపాయలు కేటాయించారు, ఇప్పుడు నాలుగున్నర లక్షలు కేటాయించారు. పర్లేదు. ఇంకా ఈ రైల్వే లైన్ ఎప్పటికీ వర్క్ స్టార్ట్ అవుద్ది, ఎప్పటికి పూర్తవుద్ది అనేది ఇంకా దేవుడికి తెలుసు. ఎందుకంటే ఇంకా ప్రజలు రోడ్ల మీదకి వచ్చి మాకు ఈ రైల్వే లైన్ కావాలని చెప్పి ధర్నాలు చేస్తేనే ఈ రైల్వే లైన్ మనకు వస్తుంది, లేకుంటే రాదు. ఎందుకంటే ఇట్లాగే సర్వేలతో కాలం గడిపేస్తారు. ఎన్నో కొత్త కొత్త రైల్వే లైన్స్ తెచ్చుకుంటున్నారు, జరుగు చూస్తున్నాం మనం. కానీ ఈ Bodhan to Bidar railway line అనేది నాకు తెలిసి మనం ఉండగా కూడా కంప్లీట్ అవుతుందో లేదో నాకు డౌటే. ఈ బోధన్ బీదర్ని పక్కన పెట్టేసి కొత్త కొత్త రైల్వే లైన్స్ అన్నింటినీ తీసుకొస్తున్నారు. కానీ ఈ బోధన్ బీదర్ రైల్వే లైన్కి మాత్రం ఇట్లా సర్వేల రూపంలో మాత్రమే నిధులు కేటాయిస్తూ లేదంటే సర్వేలతో కాలం గడిపేస్తున్నారు. చూడాలి ఏమవుద్దో. ఇక ఇంకొక కొత్త రైల్వే లైన్ విషయానికి వస్తే బోధన్ టు లాతూర్ రోడ్. ఈ కొత్త రైల్వే లైన్ గురించి దాదాపు ఒక నాలుగైదేళ్ళ నుంచి మనం వింటూ ఉన్నాం.
ఈ రైల్వే లైన్ యొక్క నిర్మాణానికి సంబంధించి ఫైనల్ లొకేషన్ సర్వే కోసం ఈ బడ్జెట్లో ముప్పై ఐదు లక్షలు కేటాయించారు. అట్లాగే ఇదే రైల్వే లైన్కి సంబంధించి ఇంజనీరింగ్ కమ్ ట్రాఫిక్ సర్వే కోసం దాదాపు పది లక్షలు కేటాయించారు. అంటే మొత్తంగా చూసుకుంటే ఈ Bodhan to Latur road railway line యొక్క సర్వేస్ కోసం ఈ బడ్జెట్లో దాదాపు నలభై లక్షలు కే నలభై ఐదు లక్షలు కేటాయించడం జరిగింది. సో చాలా మంచి విషయం అని చెప్పాలి. ఈ బోధన్ బీదర్ కంటే కూడా ఈ Bodhan Latur road railway line వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ రైల్వే లైన్ కనుక పూర్తయితే నిజామాబాద్ టు పూణే చాలా దగ్గర అవుతుంది అన్నమాట. అట్లాగే మన నిజామాబాద్ అంటే పసుపు కాబట్టి పసుపు రైతులు ఎక్కువ ఉంటారు, పసుపు పండిస్తారు ఎక్కువ కాబట్టి దేశంలో అత్యంత ఎక్కువ పసుపు మన నిజామాబాద్లోనే పండిస్తారు కాబట్టి సో పసుపుకు ఒక మంచి మార్కెట్ అయినటువంటి సాంగ్లీ, ఆ సాంగ్లీకి వెళ్ళడానికి కూడా ఇది ఒక మంచి రూట్ అవుతుంది. బోధన్ టు లాతూర్ రోడ్ కనుక కంప్లీట్ అయితే చాలా తక్కువ సమయంలో చేరుకోవచ్చు అనమాట సాంగ్లీకి నిజామాబాద్ నుండి. చాలా షార్టెస్ట్ రూట్ అనమాట ఇది. సో దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సో మెయిన్ ఏంటంటే ఇది మన తెలంగాణలో చాలా తక్కువ ముప్పై కిలోమీటర్లే ఉంటుంది ఈ రైల్వే లైన్, మిగతాదంతా మహారాష్ట్ర పరిధిలోకి వస్తుంది అనమాట. సో మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా మహారాష్ట్రకు సంబంధించినటువంటి ప్రజలు కూడా ఈ రైల్వే లైన్ ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. సో మహారాష్ట్ర గవర్నమెంట్ కనుక ముందుకొస్తే ఈ రైల్వే లైన్ నిజా తెలంగాణకు సంబంధం లేకుండానే కంప్లీట్ అవుతుంది. సో తెలంగాణ గవర్నమెంట్ ముందుకొచ్చి ఫండ్స్ పెట్టాల్సిన అవసరం లేదు, మహారాష్ట్ర గవర్నమెంట్ ముందుకొస్తే సో ఈ రైల్వే లైన్ అయితే కంప్లీట్ అవుతుంది. సో దీనివల్ల మనకే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి. మన నిజామాబాద్ నుంచి పూణేకి కానీ సాంగ్లీకి కానీ చాలా త్వరగా చేరుకోవచ్చు ఈ రైల్వే లైన్ కంప్లీట్ అయితే. సో చూద్దాం. ఇక మరొక ముఖ్యమైనటువంటి రైల్వే లైన్ విషయానికి వస్తే పటాన్ చెరు టు ఆదిలాబాద్. ఈ రైల్వే లైన్ అనేది చాలా ఏళ్ళ క్రితం ప్రతిపాదించబడి తర్వాత కాలక్రమంలో దీన్ని పక్కన పెట్టేశారు. సో ఆ తర్వాత క్రమంలో ఇంకా దీన్ని ఏం చేశారంటే ఆర్మూర్ టు ఆదిలాబాద్ వరకు దీన్ని రూట్ చేంజ్ చేశారనమాట. సో ఇదే రైల్వే లైను ఆర్మూర్ టు ఆదిలాబాద్గా కన్వర్ట్ అయింది తర్వాతి క్రమంలో. బట్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఈ పటాన్చెరు టు ఆదిలాబాద్ అనే రైల్వే లైన్ని ఆ రూట్ అంతా మార్చేసి పూర్తిగా మాడిఫై చేసి ఏం చేశారంటే పటాన్చెరు టు ఆదిలాబాద్ వయా బోధన్ ఆర్మూర్ మీదుగా ఈ కొత్త రైల్వే లైన్ అయితే వేయాలనేసి రైల్వే శాఖ ప్రతిపాదించింది. సో మీరు నేను ఇందాక చెప్పాను కదా Nizamabad to Adilabad railway line అని. సో అది armoor Adilabad railway line కాదు, అది కొత్త రైల్వే లైన్ చెప్పాను కదా. సో ఈ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ని అట్లాగే ఈ బోధన్ టు బీదర్ రైల్వే లైన్ని, ఈ రెండు రైల్వే లైన్ కంబైన్ చేసి ఈ కొత్తగా పటాన్ చెరు టు ఆదిలాబాద్ అనే రైల్వే లైన్ని ప్రతిపాదించారు. సో నాకు ఇది చూడగానే, ఇది అసలు తెలియగానే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఎందుకంటే చాలా ఏళ్ళ నుంచి డిమాండ్ ఉన్న ప్రాజెక్ట్స్ ఇవి, ఆర్మూర్ ఆదిలాబాద్ కానీ బోధన్ బీదర్ కానీ, ఈ రెండింటిని మరొక ప్రాజెక్ట్తో కలిపి పటాన్చెరు టు ఆదిలాబాద్తో కలిపి ఈ మూడు రైల్వే లైన్ కంబైన్ చేసి మోడిఫై చేసేసి పూర్తిగా రూట్ అంతా చేంజ్ చేసేసి సో ఒక కొత్త రైల్వే లైన్గా అయితే ప్రతిపాదించారు. దాదాపు ఈ రైల్వే లైన్ మూడు వందల పదిహేడు కిలోమీటర్లు ఉండనుంది. సో ఈ రైల్వే లైన్కి నేను ఇందాక చెప్పినట్టు కిషన్ రెడ్డి గారు గత I mean గత ఆరు నెలల కింద ఏమో, నాకు అంతగా ఐడియా లేదు, బట్ ఆ టైంలో వాళ్ళు చెప్పారు ఈ పటాన్చెరు టు ఆదిలాబాద్ వయా బోధన్ ఆర్మూర్ ఈ కొత్త రైల్వే లైన్ మేము ఈ రైల్వేనికి అనుమతిస్తున్నాం, ఈ సర్వే ఈ రైల్వే యొక్క సర్వేకి మేము అనుమతి ఇచ్చామని చెప్పి చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ పటాన్చెరు టు ఆదిలాబాద్ వయా బోధన్ ఆర్మూర్ ఈ కొత్త రైల్వే లైన్ యొక్క నిర్మాణానికి సంబంధించి ఫైనల్ లొకేషన్ సర్వే కోసం ఈ బడ్జెట్లో దాదాపు ముప్పై ఐదు లక్షలు కేటాయించారు. చాలా మంచి విషయం అని చెప్పాలి. ఈ ఒక్క రైల్వే లైన్ కంప్లీట్ అయిపోతే మనకు బోధన్ బీదర్ కానీ ఆర్మూర్ ఆదిలాబాద్ కానీ ఈ రెండు కంప్లీట్ అయిపోతాయి. నాకు కుదిరితే కనుక ఈ పటాన్చెరు ఆదిలాబాద్ వయా బోధన్ ఆర్మూర్ అనే కొత్త రైల్వే లైన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో ఒక వీడియో చేస్తాను. నేను ఇందాక చెప్పాను కదా, నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్ అనే కొత్త రైల్వే లైన్ గురించి మాట్లాడేటప్పుడు ఇది armoor Adilabad railway line కాదు, ఇది సపరేట్గా కొత్తగా ప్రతిపాదించినటువంటి రైల్వే లైను అని చెప్పాను కదా. సో ఆ నిజామాబాద్ టు ఆదిలాబాద్ వయా నిర్మల్ ఆ రైల్వే లైన్కి సంబంధించి ఒక వీడియో చేస్తాను. అట్లాగే ఈ యొక్క పటాన్చెరు టు ఆదిలాబాద్ వయా బోధన్ ఆర్మూర్ అనే కొత్త రైల్వే లైన్కి సంబంధించి కూడా ఒక వీడియో చేస్తాను. ఎలా మనకి బోధ్ ఈ ఆర్మూర్ ఆదిలాబాద్ రైల్వే లైన్ని అట్లాగే బోధన్ టు బీదర్ రైల్వే లైన్ని కంబైన్ చేసి పటాన్చెరు ఆదిలాబాద్ రైల్వే లైన్ని కొత్తగా ప్రతిపాదించారు. డెఫినెట్గా మాకు కుదిరితే కనుక ఈ రైల్వే లైన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో ఒక వీడియో అయితే చేస్తాము. యాక్చువల్గా మేమేమనుకుంటామంటే వీక్లీ ఒక రెండు మూడు వీడియోస్ అయినా చేయాలి, ఛానల్లో అప్లోడ్ చేయాలని అనుకుంటాము. బట్ మాకున్న జాబ్స్ వల్ల కానీ మా పర్సనల్ పనుల వల్ల కానీ వీడియోస్ అయితే చేయలేకపోతాము. చాలా థాట్స్ ఉన్నాయి మా మైండ్లో, చాలా ఐడియాస్ ఉన్నాయి, వీడియోస్ ఎలా చేయాలి, ఏ ఏ టాపిక్స్ మీద చేయాలని చాలా టాపిక్స్ ఉన్నాయి మా దగ్గర వీడియోస్ చేయడానికి. బట్ మాకు టైం ఉండకపోవడం వల్ల వీడియోస్ అనేది లేట్ అవుతూ వస్తున్నాయి. సో ఈ మధ్య ఒక ఎక్కువ వీడియోస్ చేశాం కానీ అంతకుముందు టూ ఇయర్స్ నుంచి వీడియోస్ అయితే అసలు పెట్టలేదు ఛానల్లో. సో దానివల్ల ఇప్పుడైతే ఎక్కువగా వీడియోస్ పెట్టాలని అయితే అనుకుంటున్నాం. సో డెఫినెట్గా టైం కుదిరించుకొని అయినా కానీ వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తాం. సో ఛానల్ అయితే ఎప్పుడు ఇట్లాగే సపోర్ట్ చేస్తుండండి, మంచి మంచి వీడియోస్ అయితే డెఫినెట్గా వస్తాయి.
ఇక మరొక విషయానికి వస్తే కొన్ని బైపాస్ లైన్ల యొక్క నిర్మాణానికి సంబంధించి ఇంజనీరింగ్ కమ్ ట్రాఫిక్ సర్వే కోసం ఈ బడ్జెట్లో దాదాపు లక్ష రూపాయలు కేటాయించారు. అందులో మన నిజామాబాద్కి సంబంధించినటువంటి బైపాస్ లైన్ కూడా ఉంది. అట్లాగే నిజామాబాద్ స్టేషన్కి సంబంధించి నిజామాబాద్ స్టేషన్ పరిధిలోని ఒక ఎనిమిది కిలోమీటర్లలో డబ్లింగ్ చేయాలని చెప్పి ఈ బడ్జెట్లో ప్రస్తావించడం జరిగింది. అట్లాగే నిజామాబాద్ రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ నెంబర్ వన్ యొక్క ఎక్స్టెన్షన్ కోసం, అట్లాగే platform number two and three మీద వాషబుల్ ఆఫ్రాన్స్ కోసం ఈ యొక్క బడ్జెట్లో కొన్ని నిధులైతే కేటాయించడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో వచ్చేసి, సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఈసారి బడ్జెట్లో అయితే దాదాపుగా మనం ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి డబ్లింగ్ ప్రాజెక్ట్కి నిధులు దాదాపు రెండు వందల ఇరవై కోట్లు కేటాయించడం జరిగింది. అట్లాగే మిగతా కొత్త రైల్వే లైన్కి సంబంధించినటువంటి సర్వేస్ కోసం కూడా నిధులు మంచిగా అలొకేట్ అయితే చేశారు. సో నాకైతే ఈ బడ్జెట్ కొంచెం చాలా వరకు అయితే బెటర్గా అనిపించింది. సో మనకు ఫ్యూచర్లో రాబోయే ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్లో మరిన్ని నిధులు అయితే వస్తాయని ఎక్స్పెక్ట్ చేద్దాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.